అండ్ ఈ మూవీ యొక్క స్టార్ కాస్ట్‌ని కూడా చూసుకుంటే పెద్ద పెద్ద వాళ్ళు. శ్రీలక్ష్మి గారు ఆ Comedy టైమింగ్‌తో వస్తున్నారు.
Yes.
అండ్ నరేష్ గారు గాని, సో అండ్ బ్రహ్మానందం గారి వాయిస్ అండ్ బ్రహ్మానందం గారి ప్రెజెన్స్ ఉంటుందా ఇంతకు?
అంటే ప్రెజెన్స్ అంతా త్రూ వాయిస్ ఉంటుంది.
Surprise.
అంటే ఆయన చెంబులో దాక్కుంటాడు కదా, కనబడదు.
త్రూ వాయిస్‌తో ఉంటుందా?
సో అందులోంచి వస్తూ ఉంటాడు అనమాట.
<laughs> ఓకే. సో ఇలా పెద్ద పెద్ద స్టార్స్‌తో యాక్ట్ చేసినప్పుడు how do you felt? ఎలా?
అంటే పెద్ద స్టార్స్‌తో యాక్ట్ చేయడం for someone who doesn't come from a film background, మేము జస్ట్ స్టోరీస్ విన్నాము అందరి గురించి.
హ్మ్.
మమ్మీకి చెప్పినప్పుడు కూడా కాస్ట్ ఇదంటే మమ్మీ ఎంత ఎక్సైట్ అయిపోయారంటే, వాళ్ళు చిన్నప్పుడు మూవీస్ చూసేవారు.
యాహ్!
వాళ్ళు అంటే థియేటర్‌కెళ్ళి వాళ్ళు చాలా పెద్ద పెద్ద ఫ్యాన్స్. సో, మాకిది people who don't come from the film background, this is not even dream come true. ఇది మేమెప్పుడూ ఊహించుకోలేదు ఇలా అవుతుందని మా లైఫ్‌లో, ఇలా మాకు ఈ ఆపర్చునిటీస్ దొరుకుతాయని.
రైట్. హ్మ్.
So, and Rag always says this, వాళ్ళతో యాక్ట్ చేసినప్పుడు it's like ఒక యాక్టింగ్ వర్క్‌షాప్, ఒక మొత్తం కోచింగ్ అవుతుంది యాక్టింగ్.
హ్మ్.
వాళ్ళ ఇంప్రాంప్ట్‌నెస్, వాళ్ళ అంటే experience speaks for itself. వాళ్ళు ఎలా పట్టుకుంటారు, ఒక సెకండ్‌లో పట్టుకుంటారు.
యాహ్!
అవన్నీ బ్రిలియంట్ అండి. అవన్నీ అక్కడే నేర్చుకోవచ్చు, అక్కడే చూడొచ్చు.
అంతే.
అది once in a lifetime experience.
Comedy timing వాళ్ళని దగ్గర నుంచే నేర్చుకోవాలి ఏదైనా గాని.
అదే.
సో అంటే బేసికలీ వాళ్ళ ముగ్గురిని అంటే నేను చాలా ఐడియలైజ్ చేశాను. అంటే not just Brahmanandam గారు అయితే నాకు ఆయన డెమీగాడ్ బ్రహ్మీగాడ్ అని చెప్తుంటా ఏ స్టేజ్కి వెళ్ళినా, is really that for me.
యాహ్!
So కీడాకోలాలో ఆయనతో నా ఫస్ట్ థియేట్రికల్ మూవీలో ఆయనతో ఫుల్ లెంగ్త్ గా అంత క్లోజ్ గా పనిచేయడం అనేది ఇంకా అసలు ఏ జన్మలో చేసుకున్న అదృష్టం అనుకున్నాను.
నిజంగా. హ్మ్.
సో ఒక చిన్న ఇది ఉందన్నమాట. నేను ఒక చిన్న ఈర్ష ఉండింది అనమాట. నా ఫ్రెండ్ తాతగా వేసారు అందులో.
హ్మ్.
సో ఆయనకు ఎమోషనల్ సీన్ ఉంటది నా ఫ్రెండ్తో.
హ్మ్.
సో అరే నాకు అలాంటి రిలేషన్షిప్ పడలేదేంటి ఈ సినిమాలో అని నేను ఆయనతో డైరెక్ట్గా అన్నా, సార్ నాకు చాలా ఈర్షగా ఉంది, ఆ సీన్ వాడికి పడింది నాకు పడలేదు మీతో అంటే, ఇట్లా ఒక ఆయన స్టైల్లో ఒక లుక్ ఇచ్చి ఇట్లా అద్దాలు పెట్టుకొని ట్రై చేయి అవుతుందేమో అన్నాడు.
హ్మ్. గట్టిగా కోరుకున్నట్టున్నారుగా?
కట్ చేస్తే after few months next movie నాది ఇదే, వేర్ నేను ఆయన మనవడిగా వేస్తున్నా, ఆయన పేరు వాడుకుంటున్నా.
<laughs>
సో ఇంకా అంతకంటే and coming to other cast, Naresh గారు అంటే నాకు చాలా ఇష్టం.
ఆ! హ్మ్.
నేను చాలా ఇంటర్వ్యూస్ లో చెప్పేవాడిని సినిమా బండి అప్పుడు నీ ఫేవరెట్ యాక్టర్ ఎవరు అంటే నరేష్ గారు, రాజేంద్ర ప్రసాద్ అని చెప్పేవాడిని.
<clears throat>
అందరు కొంచెం షాక్ అయ్యారు. యూజువల్ గా వేరే నేమ్స్ వస్తాయి కదా, అంటే ఫర్ ఎగ్జాంపుల్ చిరంజీవి గారు, అఫ్ కోర్స్ ఆయన స్టార్ లాగా నాకు చాలా ఇష్టము.
అవును. హ్మ్.
బట్ నేను ఒక కామన్ మ్యాన్ గా వాళ్ళు చేసిన టైంలో నరేష్ గారు, రాజేంద్ర ప్రసాద్, ఐ
హ్మ్.
I feel I'm ఎప్పుడైనా నేను నా లైఫ్ లాంగ్ ఒక మిడిల్ క్లాస్ పర్సన్ అని నా మైండ్ సెట్ ఉంటుంది ఎప్పుడు.
ఓకే.
సో వాళ్ళిద్దరూ వాళ్ళ కెరియర్ మొత్తం ఎక్కువ ఆ మిడిల్ క్లాస్ ప్లే చేశారు ఎక్కువ వాళ్ళ ప్రైమ్ టైంలో వాళ్ళ హీరోలుగా చేసినప్పుడు.
ఓకే.
సో నేను ఎందుకో వాళ్ళతో బాగా రిలేట్ అవుతాను అనమాట. సో అలాంటిది ఈ స్క్రిప్ట్ చెప్పగానే నాకు మోర్ దెన్ స్క్రిప్ట్ ఆనెస్ట్ గా చెప్పాలంటే ఈ కాస్టింగ్ వల్ల నేను ఒప్పుకున్నాను.
ఓహ్!
అది
<laughs> అయితే సీక్రెట్ ఏదో బయటికొచ్చేసింది.
అనురాగ్ ఓపెన్ గా చెప్పా.
ఓకే.
సో అనురాగ్ అదే ఈ క్యారెక్టర్స్ ఎవరు ప్లే చేస్తున్నారు అంటే తాత బ్రహ్మానందం ఓకే, నరేష్ గారు మీ father double okay, Srilakshmi గారు మీ
హ్మ్. వావ్! ఓకే. Double okay.
Grand.
నానమ్మ triple okay, script fourth okay. Actually honest గా చెప్పాలంటే బాగుంది. బట్ ఇవన్నీ నాకు ఇంకా హై ఇస్తాయి. ఎందుకంటే శ్రీలక్ష్మి గారు కూడా నేను చిన్నప్పటి నుంచి అసలు పిచ్చ పిచ్చగా ఎంజాయ్ చేసేవాడిని.
Yeah!
ఆవిడ మళ్ళీ బ్రహ్మానందం గారి కాంబినేషన్ లో బోల్డ్ సినిమాలు పడ్డాయి.
చాలా.
ఇక్కడ చిత్రం భళారే విచిత్రము, శుభలగ్నము, అబ్బదబ్బ జబ్బ, అవన్నీ మావి చిగుర్లు, గోపి, ఇవన్నీ అసలు నాకు వచ్చాయి అనమాట.
Yeah!
నేను అవన్నీ శ్రీలక్ష్మి గారు చెప్తే ఆవిడ ఫుల్ హ్యాపీ. అంటే ఈ జనరేషన్ వాళ్ళు గుర్తుపెట్టుకున్నారు ఆ కామెడీ ఇవన్నీ.
హ్మ్.
సో ఈ ముగ్గురు ఏంటంటే అగైన్ they are all Jandhyala గారు ఇంట్రడ్యూస్ చేసిన actors if you remember.
Actors. Right.
So it was like మేము బచ్చగాళ్ళం మొన్న వచ్చిన వాళ్ళం. సో మమ్మల్ని ఒక చిన్న మినీ జంధ్యాల సెట్ లో కూర్చోబెట్టి వాళ్ళు ముగ్గురు యాక్టింగ్ చేస్తుంటే మేము ఇలా ఓహో ఒక స్టూడెంట్స్ లానే ఫీల్ అయ్యాం నిజంగా.
ఆ! రైట్.
సో అంటే వాళ్ళు కొన్ని కొన్ని చిన్న చిన్నవి కొన్ని చెప్పేవారు, కొన్ని చెప్పకుండానే ఇది ఇదిరా లెసన్ అన్నట్టు ఒక ఫీలింగ్ వచ్చేది మాకు.
హ్మ్.
సో ఫెంటాస్టిక్ వర్కింగ్
అయితే ఈ కాస్ట్‌ని అంటే చూసిన తర్వాత, వాళ్ళతో యాక్ట్ చేస్తున్నాం అని తెలిసిన తర్వాత లడ్డు కావాలా నాయనా అంటే, ఒక లడ్డు కాదు 3 లడ్డూలు వచ్చాయి మీకు.
అంతే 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 డెఫినెట్లీ. అండ్ వాళ్ళతో ఈక్వల్ క్యారెక్టర్స్ మాకు.
నిజంగా full. Yeah!
అంటే సో మేము ఇందులో హీరో హీరోయిన్ గా ఉంటూ వాళ్ళు మా మదర్ గా, మా ఫాదర్ గా, మా తాతగా, మా నానమ్మగా, they are also all are leads actually.
Yeah! Right.
ఇందులో యాక్చువల్లీ సింగిల్ లీడ్ అని లేదు,
Story lead.
హ్మ్.
story is the lead in the film.
story is a lead అర్థమైంది.
ఏదో మనం ట్యాక్స్ ఇచ్చుకుంటాం కానీ ఇందులో స్టోరీయే లీడ్.
హ్మ్. హ్మ్.
సో ఆ లీడ్ కి నడిపించే సూత్రధారి మా Veeranjaneyulu.
Veeranjaneyalu. And usually baby miss అయిందన్నారు. ఇంతకు దొరికిందా?
దొరికిందండి, దొరికింది.
దొరికిందా ఫైనల్‌గా?
ఇప్పుడు దాన్ని పట్టుకొని ప్రమోషన్స్ అన్ని చేస్తున్నాము.
తిరుగుతున్నాం.
అవునా?
<laughs>
నాకు కూడా ఒక కోరికుంది. ఆ బేబీలో మనం కూడా ఒకసారి రౌండ్ ఏస్తూ.
అంటే అది ఎక్స్క్లూజివ్లీ ఫ్యామిలీకి అండి. అంటే వీరాంజ అంటే మా పర్మిషన్ తీసుకోండి, మళ్ళీ చెంబుని ఇట్లా కొట్టి సార్ తాత ఓకేనా మా ఫ్రెండ్ రావచ్చు అంటే ఓకే అని చెప్తే definitely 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 Chanakya from iDream అంటే మోస్ట్లీ నాకు తెలిసి అలౌ చేస్తారు.
ఆ! అంటే మాకు లేదా సార్? తీసుకెళ్ళండి సార్. అడగండి. Veeranjaneyulu గారిని గట్టిగా అడగండి. Okay. ఆ! Thank you. Thank you. <laughs> And Priya, so అంటే ఈ మూవీలో అయితే ఖచ్చితంగా శ్రీలక్ష్మి గారు అయితే ఒక బిగ్ అసెట్.
Yes.
చాలా రోజుల తర్వాత ఆవిడని Full length రోల్‌లో మూవీ మొత్తం చూస్తున్నాం.
Definitely.
అయితే ఆవిడ యాక్ట్ చేసిన పాత మూవీస్‌లో మీకు టపీమని గుర్తొచ్చే ఆ సీన్ ఏదైనా ఉందా? ఆవిడది. లక్ష్మి గారిది.
నాకు మూవీ పేరు గుర్తులేదు. You have to help me.
ఆ మూవీ పేరు గుర్తు లేకపోయినా సీన్ చెప్పారంటే ఈజీగా అర్థమైపోద్ది.
ఒక సీన్ ఉంటుంది. చాలా దేవుడి పూజలు చేస్తూ ఉంటారు.
<laughs>
ఆ పూజల వల్ల అన్ని దేవుడి ఫోటోలు బ్లాక్ అయిపోతాయి.
Yes, Swarnakamalam, Swarnakamalam
ఆ!
Swarnakamalam movie.
అదే.
Yeah!
అది.
not bad, nice.
Thank you.
అంటే you picked a nice movie.
హ్మ్.
Yeah! So, అది నా ఫేవరెట్ క్యారెక్టర్.
నిజంగా అయితే
యాహ్! అది చాలా చాలా అంటే ఎలా ఆలోచించారు? ఎలా అంటే అలా రాయడం కూడా చాలా
ఆ మూవీలో సాక్షి రంగారావు గారు వాళ్ళ హస్బెండ్‌గా ఏస్తారనమాట. ఆయన ఫేస్ మొత్తం ఎప్పుడు
బ్లాక్.
అయితే మస్తు అయిపోద్ది.
బ్లాక్‌తోనే ఉండిపోతుంది. అలా అన్నమాట.
సో అంటే ఇవన్నీ ఎనక్డోట్స్ చెప్పేవారు అనమాట.
యాహ్!
ఆబ్వియస్లీ ఖాళీ టైంలో షార్ట్ బ్రేక్స్ లో ఇవన్నీ ఇట్లా అట్లా అట్లా అవన్నీ చెప్తుంటే అసలు అలా స్టోరీలు అవన్నీ వింటూ శ్రీలక్ష్మి గారు కానీ నరేష్ గారు కానీ అన్నీ చెప్తుంటే భలే అనిపించేది
హ్మ్. మీకు మరి శ్రీలక్ష్మి గారి ఏదైనా సీన్ అనేటప్పటికి గుర్తొచ్చేది?
నాకు. అంటే బోల్డ్ అంటే చెప్పాను కదా,
బోలెడు కాదు. బోలెడులో ఒకటుంటది కదా!
అయితే అది శుభలగ్నంలో ఆవిడికి ఆపరేషన్ చేసిన తర్వాత చిన్నప్పటివన్నీ గుర్తొస్తాయి అనమాట.
గుర్తొస్తుంది.
అప్పుడు బ్రహ్మానందం గారు ఇక్కడ కూర్చుంటారు అనమాట. ఆయన అది వింటూ ఉంటే చెవులు ఇట్లా పెద్దగా అయిపోతాయి అనమాట.
యాహ్! <chuckles>
అదే వస్తే లిల్లీ గుప్పులు గుప్ప ఆడుకుందాం అంటే గుప్పులు గుప్ప అదేం గుప్పు అదే అని ఆడుతున్నాం. అదే చిన్న లైక్ 4 years అప్పుడు ఆ పక్కింటి పిల్లతో మాట్లాడినవి మళ్ళీ then అంటే వరుసనే చిన్నప్పటి నుంచి పెద్దగా అయ్యే వరకు అన్ని డైలాగ్ చెప్పేస్తుంటారు.
యాహ్!
సో 4 years నుంచి స్టార్ట్ అయ్యి మళ్ళీ 14 years లో నేను ఆ పక్కింటి అబ్బాయిని ప్రేమించానండి, చాలా గాఢంగా ప్రేమించానండి అంటే అని అవన్నీ ఇంకా బ్రహ్మానందం పడిపోతాడు అన్నమాట.
గార్డెన్. యాహ్! యాహ్! <laughs>
సో అవన్నీ అసలు భలే మెమరీస్, అవి అవి మర్చిపోలేము అన్నమాట.
అబ్బజబ్బ జబ్బతో మొదలైంది.
అబ్బదబ్బ అసలు
ఆ తర్వాతయితే మొత్తం చెవులైతే అండ్ ఈ మూవీ మెయిన్‌గా అయితే so, travel movie. So, recent టైమ్స్‌లో అయితే ఈ టైప్ ఆఫ్ మూవీ అయితే రాలేదు.
రాలే.
సో